హాయ్ వ్యూవర్స్, corona మహమ్మారి నిత్యం ఎంతమందిని కబలిస్తుందో మనం తెలుసుకుంటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఒక్కరోజు ఒక్క విషాదకరమైన వార్త అనుకుంటే ఇది గతం. ఒక్కరోజు కొన్ని వందల కరమైన విషాద వార్తలు అన్నది నేడు. భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలియటం లేదు. ఎందుకంటే ఈరోజు కరోనాతో చనిపోయినటువంటి వారిని ఖననం చేద్దామంటే ఎవరో ఎలా చేయక, దహనం చేద్దామంటే ఎవరో ఎలా చేయక, ఆ కుటుంబాన్ని ఊళ్ళలోకి రానికుండా బయట పెడుతూ, ఆ కుటుంబాన్ని వెలివేసేంత పని చేస్తూ, ఈ రకంగా కొంతమంది మూర్ఖులు ఉంటూ ఉంటే హాస్పిటల్లో కరోనాతో ఎవరైనా అడ్మిట్ అయితే ముందు బిల్లు ఇంత కట్టండి, ముందు ఇంత అడ్వాన్స్ ఇవ్వండి అని చెప్పి అల్లాడిస్తున్నారు. తీరా అడ్మిట్ చేసుకున్న తర్వాత బెస్ట్ వేలో ట్రీట్మెంట్ అందిస్తున్నాడు, మేము అందిస్తున్నాం, డబ్బులు కట్టండి, ఈ వాళ్ళు డబ్బులు గుంజుతూ ఉన్నారట. పోనీ బ్రతుకుతున్న వాళ్ళు ఎంతమంది, మరణిస్తున్న వాళ్ళు ఎంతమంది అంటే మరణించినా సరే మేము ట్రీట్మెంట్ అందించిన దానికి ఇన్ని లక్షల బిల్లు అయింది, ఆ డబ్బు కట్టితేనే మీకు డెడ్ బాడీ ఇస్తామని చెప్తూ ఉన్నారు. ఈ వేలో మొన్నటిగా మొన్న కలెక్టర్ ఆఫీస్లో పనిచేసే డిప్యూటీ తహసీల్దార్ చెప్పుకున్నాం, అంతకుముందు మరి కొంతమంది చెప్పుకున్నాం. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే అతని పేరు సత్యనారాయణ, హైదరాబాద్లో నివాసం ఉంటూ ఉన్నాడు. సోమాజిగూడ ఏరియాలో యశోద హాస్పిటల్ దగ్గరలోనే ఉంటుంది డెక్కన్ హాస్పిటల్ అని. ఈ డెక్కన్ హాస్పిటల్కి తన భార్య corona ఉందని తీసుకెళ్ళాడు. ఆల్రెడీ అడ్మిట్ అప్పుడు కొంత డబ్బు కట్టమన్నాడు, కట్టారు. మొత్తం ట్రీట్మెంట్ అందించింది పది రోజులు, రోజుకు లక్షన్నర బిల్లు వేశారట. ఆ ఖర్చు ఈ ఖర్చు కలిసి పది రోజుల తర్వాత ఆమె చనిపోయింది అని అతనికి చెప్తూ మొత్తం పదిహేడున్నర లక్షల బిల్లు అయిందని చెప్పారు. భార్య లేదు, చనిపోయింది. ఆల్రెడీ అప్పటికే హాస్పిటల్కి వీళ్ళు ఎనిమిది లక్షల రూపాయలు బిల్లు డబ్బులు కట్టున్నారట. హాస్పిటల్కి ఎనిమిది లక్షల రూపాయలు డబ్బు కట్టున్నారు. మరలా ఆ భార్య, ఆయన భార్య కూడా లేదు, చనిపోయింది corona వల్లే. హాస్పిటల్ నుంచి మళ్ళీ డెడ్ బాడీ ఇవ్వాలి అంటే మిగిలిన డబ్బులు ఎంతైతే ఉన్నాయో మొత్తం పదిహేడున్నర లక్ష, అందులో కట్టింది ఎంత ఎనిమిది లక్షలు, అంటే ఇక బ్యాలెన్స్ వచ్చేసి తొమ్మిదిన్నర లక్ష. ఈ తొమ్మిదిన్నర లక్ష కూడా కడితేనే మేము నీ భార్య డెడ్ బాడీ నీకు అప్పచెబుతామని చెప్పేసి ఆ సత్యనారాయణ చెప్తే అక్కడే కుమిలిపోయి ఉన్న పలంగా కూలబడిపోయాడు. ఏమైంది ఏంటని చెక్ చేస్తే పాపం ఆ సత్యనారాయణ కూడా గుండెపోటుతో మరణించాడు. కార్పొరేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ బాగా అందుతుందని చెప్పి భార్యని అడ్మిట్ చేశాడు, లక్షల్లో బిల్లు కట్టాడు. ఇక తను క్షేమంగా తిరిగి బయటకు వస్తుందని చూసుకుంటున్నాడు మూమెంట్లో మీ భార్య చనిపోయింది, హాస్పిటల్ వీళ్ళు పదిహేడున్నర లక్షలు అని చెప్పేసి హాస్పిటల్ యాజమాన్యం చెప్తే, భార్య లేదు, బిల్లు ఇంత వేశారు, మా భార్యను చూపెట్టనంటే ముందు డబ్బులు కట్టు అప్పుడే డెడ్ బాడీ ఇస్తామని చెప్తే, నా భార్య లేదు, బిల్లు లక్షల్లో ఉంది, ఇక నేను ఎందుకు బతికుంటామని చెప్పేసి మనోవేదనతో కూలబడిపోయి అక్కడే మరణించాడు ఆ సత్యనారాయణ.
corona వచ్చిందేమో భార్యకి, బిల్లు చూసి మరణించిందేమో భర్త. అంటే కరోనాతో భార్య మృతి చెందింది, భర్త మృతి చెందారు. సో ఇద్దరు కూడా ఈరోజు కలిసే స్వర్గస్థులయ్యారు. కానీ ఆ కార్పొరేట్ హాస్పిటల్ యొక్క దారుణం అనేది ఈరోజు వెలుగులోకి వచ్చింది. మరి చెప్తూ ఉంటారు కదా కేసీఆర్ కావచ్చు, మిగతా మంత్రులు తెలంగాణ ఉన్న వాళ్ళు, కార్పొరేట్ హాస్పిటల్ తాట తీస్తాం, అది తీస్తాం, ఇది తీస్తాం. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఆల్రెడీ న్యూస్లో అంతా వచ్చింది ఇది, అందరూ దీన్ని ఎలివేట్ చేస్తున్నారు. చూద్దాం ఏం చర్యలు తీసుకుంటారో ఏంటో. ఇప్పటికే చెప్తున్నా, ప్రభుత్వాలు ఏవైనా, రాజకీయ నాయకులు ఎవరైనా సరే మాటలు చెప్పినంత తేలిక కాదు చేతల్లో నిరూపించటం. ఎవరైనా సరే, అది జగన్మోహన్ రెడ్డి అయినా, కేసీఆర్ అయినా, మోదీ అయినా, ఎవరైనా మాటలు చెప్పినంత తేలిక కాదు సార్, చేతల్లో అది నిరూపించడం, ఆ పని చేయటం. పది మందికి ఆదర్శంగా ఎప్పుడు నిలబడతాం తెలుసా? మనం మాటలు చెప్తామే చాలా గొప్పగా, ఆ గొప్పగా చెప్పినటువంటి మాటలని చేతుల్లో కూడా నిరూపించాలా. అప్పుడు మీరు గొప్పవాళ్ళు, అప్పుడు మీరు పది మందికి నాయకుడు అని అంతా ఒప్పుకునేది. అంతేగాని ఈరోజు ఏంటి సార్, corona పేరుతో కార్పొరేట్ హాస్పిటల్ ఏ రకంగా దోచుకుంటున్నాయో చూడండి. కరోనాతో భార్య మృతి చెందితే హాస్పిటల్ బిల్లు భర్త కూడా మృతి చెందాడు. ఇంత దారుణం ఒకసారి ఆలోచించండి సార్. ఎటుపోతుంది మన సమాజం, ఏ పోతున్నారు నాయకులంతా? ప్లీజ్ ఇంకోసారి ఇటువంటి రిపీట్ అవ్వకుండా కాపాడండి జనాల్ని.